అద్భుత కట్టడం ఐరావతేశ్వర ఆలయము. శ్రీ ఐరావతేశ్వర స్వామి ఆలయము మనోహరమైన శిల్పాలకు నిలయాలు దారాసురం శ్రీ ఐరావతేశ్వర స్వామి ఆలయము. మన దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడులో పుణ్యక్షేత్రాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న అద్భుత ఆలయాలు మరెక్కడ కనిపించవు. వాటిలో దేని ప్రత్యేకత దానిదే. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు పొందిన దారాసుర ఆలయము పురావస్తు శాఖ నిర్వహణలో ఉన్నది. ఇక్కడి శివుని పేరు ఐరావతేశ్వరుడు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దిలో చోళులు నిర్మించిన దేవాలయాల్లో ఇప్పటికీ నిత్యం ధూపదీప నైవేద్యాలు జరుగుతున్న దేవాలయాల్లో దారాసురంలోని ఐరావతేశ్వరాలయం కూడా ఒకటి. ఇది పురాణ ప్రాధాన్యత కలిగిన కుంభకోణం పట్టణం నుంచి కూతవేటు దూరంలో ఉన్నది. కుంభకోణానికి 4 కిలోమీటర్ దూరంలో తంజావూరు వెళ్ళే మార్గంలో దారాసురం ఉన్నది. ఇంద్రుని వాహనమైన ఐరావతం అనే తెల్ల ఏనుగు యముడు ఈ స్వామిని ఆరాధించినట్లు ఐతిహ్యం. పురాణాల ప్రకారం శివుడు 7 తొండలు మరియు 4 దంతాలు కలిగిన ఇంద్రుని వాహనం ఐరావతం. భక్తితో శివుని పూజలు చేస్తూ ఉంటాడు. ఐరావతము దుర్వాస మహర్షిని పూజించలేదని తలచి కోపంతో శాపం ఇస్తాడు. వెంటనే ఆ ఏనుగు యొక్క రంగులో మార్పు వస్తుంది. దేవాలయం యొక్క పవిత్ర జలాల్లో మునిగితే ఏనుగుకు శాప విముక్తి కలుగుతుందని చెప్పాడు. యమధర్మరాజు కూడా శివుణ్ణి భక్తిగా పూజిస్తాడు. ఒక యోగి ద్వారా శాపం పొందిన యమధర్మరాజుకు తన శరీరం అంతా మండే అనుభూతికి లోనైనప్పుడు యముడు కూడా ఈ ఆలయ పవిత్ర జలంలో మునిగి శాప విముక్తిని పొందుతాడు. అందువల్ల ఈ ఆలయంకు యమతీర్థం అని పేరు వచ్చింది. ఆలయము ద్రావిడ నిర్మాణ శైలి ఉపయోగించి నిర్మించబడింది. ఈ ఆలయము శిల్పాలకు చాలా ప్రసిద్ధి. యాలిస్ యొక్క రూపం ఈ విధంగా ఉంటుంది. దీనికి ఏనుగు యొక్క తొండము, ఎద్దు యొక్క శరీరము, సింహం తల, పొట్టేలు కొమ్ములు మరియు పంది యొక్క చెవులతో ఉన్న రూపాన్ని కలిగి ఉంటుంది. రథం ఆకారంలో ఉండే ఆలయానికి రాతి చక్రాలు అత్యంత ప్రతిభావంతులైన శిల్పాలు తన ప్రతిభను ప్రతిబింబించేలా శిల్పాలు చెక్కారు. రథం ఆలయ గోపురం ఎత్తు 80 అడుగుల ఎత్తులో టీవీగా కనబడుతుంది. మండప స్తంభాలపైన చెక్కిన శివ కళ్యాణ దృశ్యాలు, శివపురాణ ఘట్టాలు ఎంతో రమణీయంగా ఉంటాయి. మహేశ్వరుని పెళ్లి కూతురుని చేయడము, ఆ సుందరమూర్తిని మహిళలు మైమరచిపోయి చూస్తుండడము, సకల సరంజమ మేళతాళాలతో రథాలు, గుర్రాలు, ఏనుగుల ఊరేగింపు ఓహో గొప్పగా ఉంటాయి. అదేవిధంగా త్రిపురాంతక సంహార దృశ్యాలు, త్రినేత్రుడు మన్మధుని దహించే దృశ్యము, యోగముద్రలో ఉన్న పరమేశ్వరుని గణాలంతా ప్రార్థించడము ఇవన్నీ బహు చక్కగా మలిచారు. సూక్ష్మ శిల్పాలతో చాలా భాగంగా భరతనాట్య అంశాలతో చెక్కదగినవి కావడం విశేషము. నాట్యకళకు చెందిన భంగిమలను మనోహరంగా చెక్కారు. గర్భాలయంలో పెద్ద లింగ రూపంలో శ్రీ ఐరావతేశ్వర స్వామి పూజలందుకుంటున్నాడు. దక్షిణ దిశగా అమ్మవారు శ్రీ పెరియనాయకి నిలువెత్తు రూపంలో కొలువై ఉంటారు. గర్భాలయ ప్రవేశ ద్వారానికి రెండు పక్కల ద్వారపాలకులు శంఖనిధి, పద్మనిధి, శిల్పాలు నల్లరాతి మీద చెక్కబడి ఉన్నాయి. వెరసి పేరుకు తగినట్లుగా శ్రీ ఐరావతేశ్వర స్వామి ఆలయంలో అన్నీ భారీగా ఉంటాయి. అమ్మవారి ప్రతిమలో ముక్కుపుడక రంధ్రం నుంచి ఇక్కడికి ఐరావతేశ్వరుని దర్శించి ఆలయ ప్రాంగణంలోని మ్యూజియంలో భద్రపరిచి అపురూప శిల్పాలను, కుడ్య చిత్రాలను ఆసాంతం తిలకించవచ్చు. అమ్మవారి ప్రతిమలో ముక్కుపుడక రంధ్రం నుంచి ఓ పుల్ల దూరేంత సందు ఉండే విధంగా చెక్కిన శిల్పి నైపుణ్యానికి ఆశ్చర్యపోక తప్పదు. అక్కడే వివిధ స్వరాలు పలికే శిల్పాలను చూడవచ్చు. ఈ దేవాలయంలో సంగీత ప్రతిధ్వనింపజేసే రాతి మెట్లు ఉన్నాయి. ఇందుకు గల కారణాలు మాత్రం ఇప్పటికీ నిగూఢ రహస్యము. స్వామిని అర్చించి వేడుకుంటే సంతాన ప్రాప్తి. అంతేకాకుండా ఈ దేవాలయంలో కూడా కొలను పేరు యమతీర్థం అంటారు. ఈ సరస్సులో స్నానం చేస్తే చర్మ రోగాలన్నీ సమసిపోతాయని కూడా చెప్తుంటారు. ముందున్న మండపము గుర్తులతో గుర్రాలతో లాగుతున్న పెద్ద రాతి రథం ఉండడం విశేషము. ఇక్కడ స్వామిని అర్చించి వేడుకుంటే సంతాన ప్రాప్తి కలిగిస్తుందని ఇక్కడ వచ్చే భక్తులు ఎక్కువగా నమ్ముతుంటారు. దారాసురం పట్టుచీరలకు ప్రసిద్ధి. దారాసురము పట్టుచీరలకు సౌరాష్ట్రాల నుంచి వలస వచ్చిన పలు చేనేత కుటుంబాలు ఇక్కడి మగ్గాలపై చీరలు నేయడం చూసి కొనకుండా ఉండలేరు.